పదమూడు సంవత్సరాల పాటు మక్కాలో బోధనలు చేసిన తర్వాత కూడా ప్రవక్త ముహమ్మద్ కేవలం వంద మందిని మాత్రమే అనుచరులుగా చేసుకోగలిగాడు. వాళ్లలో చాలామంది తక్కువ సామాజిక వర్గాల యువకులే ఉన్నారు. ఫాలోవర్ల సంఖ్య ఎందుకు అంత తక్కువగా ఉంది? మక్కాలో ఉన్న ముస్లింలు కాని వాళ్ళని అడుగుదాం రండి. మేము అతన్ని నమ్మము. అతను మా సాంప్రదాయ విలువలను ఎగతాళి చేశాడు, మా పూర్వీకులను అవమానించాడు, మా మతాన్ని తక్కువ చేసి మాట్లాడాడు, మా మధ్య విభేదాలను కలిగించింది మరియు మా దేవుళ్లను అవమానించాడు. మా పూర్వీకులను, మా మతాన్ని తిట్టాడు, మా మధ్య విభేదాలు కలిగించాడు మరియు మా దేవతలను అవమానించాడు. మేము తిరిగి అవమానిస్తే మా రక్తాన్ని చిందించాడు. అతను దానిని గర్వపడాడు. ఉదాహరణకు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు మేము వారిని ఎగతాళి చేశాము. ఒక ముస్లిం సాద్ ఇబ్న్ అబూ వకాస్ అతను ఒక ఒంటెన దవడను పట్టుకుని దానితో కొట్టి గాయపరిచాడు. ఇబ్న్ ఇషాక్ తన పుస్తకం సిరిత్ రసూల్ అల్లాహ్ పేజీ నూట పద్దెనిమిదిలో ఈ కథను తెలియజేస్తాడు. Saad ibn Abu Waqqas, Saad ibn Abi Waqqas మరియు అనేకమంది ముస్లింలు ప్రార్థన చేయడానికి మక్కాకు దూరంగా ఉన్న లోయలకు వెళ్లారు. బహుదైవారాధకుల గుంపు వారిని చూసి అడ్డగించడం ప్రారంభించింది. ఎందుకు అంటే ముహమ్మద్ తరచు వారి మతాన్ని అవమానించేవాడు కాబట్టి ముస్లింలు చాలా కలత చెందారు. కోపంతో ఉన్న సాద్ ఐబిఎన్ అబూ వకాస్ వక్సా ఒంటె దవడ పట్టుకున్నాడు. దానితో కొట్టి గాయపరిచాడు. ఇది ఇస్లాంలో జరిగిన మొదటి గాయం. మొదటి రక్తాన్ని చిందించినది ఒక ముస్లిం. బహుదైవవాదులు ఈ సంఘటన చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇంత హింసాత్మకం? అప్పుడు మహమ్మద్ ఎలా తన అనుచరులను ఆకర్షించాడు? అతను వాగ్దానాలు చేశాడు, మనం అరబులు మరియు నాన్ అరబులు రాజులు అవుతామని. మేము మరణించిన తరువాత అల్లాహ్ మమ్మల్ని జార్డాన్ తోటలతో కూడిన జన్నత్లో పునర్జీవింపజేస్తాడు. వారు అనుసరించకపోతే నరకాగ్నితో బెదిరించాడు. మేము ఇలా చేయకపోతే హతమవుతామని, మరియు మరణం తర్వాత అల్లాహ్ వారిని మళ్లీ పునర్జీవింపజేస్తాడు, మరియు అగ్నిలో కాలుస్తాడు అని బెదిరించాడు. అతని వాగ్దానాలను కొద్దిమంది మాత్రమే నమ్మారు. ముహమ్మద్ అంతగా విజయవంతం సాధించలేకపోయినప్పటికీ ఆందోళన చెందలేదు, ఎందుకంటే అతనికి సమాజంలో ఉత్తమ మద్దతుదారు ఉన్నారు. ఆమె అతని భార్య ఖదీజా. మక్కాలో తన జీవితకాలంలో అతని భార్య ఖదీజా అతనికి ఆర్థికంగా మద్దతు ఇచ్చింది.
ఖదీజా రవాణా మరియు వాణిజ్య రంగంలో చాలా విజయవంతమైన వ్యాపారవేత్త. ఆమె మక్కాలో అత్యంత ధనవంతురాలు. మహమ్మద్ తన భార్య వ్యాపారాన్ని నడపడం ఎప్పుడూ నేర్చుకోలేదు. అతను చదవడం మరియు వ్రాయడంలో కూడా నైపుణ్యం కలిగినవాడు కాదు, కాబట్టి అతని భార్య వ్యాపారానికి సహాయం చేసే సామర్థ్యం లేదు. నాకు చదవడం మరియు వ్రాయడం తెలియదు. జోడించడం మరియు తీసివేయడం నన్ను ఉత్కంఠకు గురిచేస్తుంది. చరిత్ర గురించి ఎక్కువగా తెలియదు. నేను ముందుగా ప్లాన్ చేసుకోకుండా పోతుంటాను. ఈ కారణంగా, ఖదీజా మరణించిన తర్వాత, మహమ్మద్ తన ఆదాయ వనరును కోల్పోయాడు. తన భార్య వ్యాపారాన్ని ఎలా కొనసాగించాలో అతనికి తెలియదు. ఎందుకంటే అతనికి మక్కాలోని ఖురైష్ సమాజం నుండి మద్దతు లేదు. మహమ్మద్ మక్కా వెలుపల నుండి కొత్త మద్దతుదారులను కనుగొనడానికి ప్రయత్నించాడు. అల్ మ్యూటన ఐబిఎన్ హరిడా పర్షియన్ సామ్రాజ్యం రక్షణలో ఉన్న తెగకు చెందిన నాయకుడు. మహమ్మద్ అల్ ముతానాను కలుసుకుని వారి నుండి రక్షణ పొందగలడని ఆశించాడు. మీరు ఇస్లాంను అంగీకరించి నాకు రక్షణ ఇస్తారా? తద్వారా నేను అల్లాహ్ సందేశాన్ని వ్యాపింపచేయాలనుకుంటున్నాను. మీరు సహాయం చేస్తారా? లేదు, నేను అలా చేయలేను ఎందుకంటే నేను పర్షియన్ చక్రవర్తి కిస్రాతో నా ఒప్పందాన్ని ఉల్లంఘించాలనుకోవడం లేదు. సహనంతో ఉండండి, మీరు చూస్తారు, అల్లాహ్ మీకు పర్షియన్ భూభాగాలను వారసత్వంగా ఇస్తాడు, డబ్బు మరియు వారి స్త్రీలు మీకు లభిస్తాయి. ముహమ్మద్ తెగ నాయకులకు వాగ్దానం చేశాడు, వారు ఇస్లాంను అంగీకరిస్తే అల్లాహ్ వారికి గొప్ప సంపద, ఆస్తులు, ఇతరుల స్త్రీలను ఇస్తాడని. దీనివల్ల తెలుస్తుంది అతనికి ముస్లిములు కాని వారి శాంతి, సమృద్ధి పట్ల గౌరవం లేకపోవడం. అతను వారిని సులభ లక్ష్యాలుగా మాత్రమే భావించేవాడు. తర్వాత మహమ్మద్ బను బకర్ నాయకుడిని సంప్రదించాడు. నువ్వు ఇస్లాంను అంగీకరించి నాకు రక్షణ ఇస్తావా? మాకు పర్షియన్ సామ్రాజ్యం నుండి తాత్కాలిక రక్షణ ఉంది. అందువల్ల మాకు మీ మతం అవసరం లేదు. మీరు అల్లాహ్ మీద విశ్వసిస్తే, యుద్ధాల తర్వాత అల్లాహ్ మీ జీవితాన్ని నిలిపివేసే నిర్ణయం తీసుకుంటే, మీరు మీ జీవితం ఆనందించగలుగుతారు. మీరు పర్షియన్ల ఇళ్లలో నివసిస్తారు, పర్షియన్ మహిళలను కలిగి ఉంటారు, పర్షియన్ పురుషులను బానిసలుగా చేసుకుంటారు.
అతను లాభసాటిగా కలసి పనిచేసే భాగస్వాములను పొందాలనే ఆశతో ఒకే సందేశాన్ని మళ్లీ మళ్లీ చెప్తూ ఉన్నాడు. దీని ద్వారా ఇస్లాం వ్యాప్తి వెనుక అతని అసలు ఉద్దేశం సంపద మరియు సుఖాన్ని పొందడమేనని అర్థమవుతుంది. తన లోకోపయోగ కోరికను సాధించడానికి ప్రజలను తన కింద ఏకీకృతం చేయడానికి అతను మతాన్ని ఉపయోగించాడు. మక్కా వెలుపల వివిధ పార్టీల నుండి అనేక తిరస్కారాలను ఎదుర్కొన్న తర్వాత, చివరికి అతను మక్కాలో యాత్రా వేడుక నిర్వహిస్తున్న మదీనా ప్రజల నుండి మద్దతు పొందగలిగాడు. సుమారు డెబ్బై ఐదు మంది మదీనా ముస్లింలు మక్కాకు దూరంగా ఉన్న అక్బా గుహ ముస్లింలో మహమ్మద్ను కలుసుకున్నారు. వారు ముహమ్మద్పై విశ్వాసం చూపించి, మక్కా నుండి మదీనాకు రావాలనుకున్న ముహమ్మద్ మరియు ముస్లింలను కాపాడతామని వాగ్దానం చేశారు. తనకు బలమైన మద్దతు ఉందని భావించి, మహమ్మద్ తనను వ్యతిరేకించడానికి ధైర్యం చేసిన వారిని చంపడానికి వచనాలను జారీ చేయడం ప్రారంభించాడు. ఖురాన్ అధ్యాయం అల్ హజ్ వచనం ముప్పై తొమ్మిది, యుద్ధం చేయడానికి అనుమతి ఇవ్వబడింది, ఎందుకంటే వారు అల్లాహ్ను మరియు ఆయన దూతను వ్యతిరేకించడం ద్వారా తప్పు చేశారు. ఖురాన్ అధ్యాయం అల్ బకరా వచనం నూట తొంభై మూడు, వారితో యుద్ధం చేయండి, మత విభేదాలు, ఫిత్నా మరియు అల్లాహ్ కాకుండా మరెవరైనా దేవుని పూజించడం, షిర్క్ ఉండకుండానే ఉన్నంతవరకు మతం కేవలం అల్లాహ్కే చెందాలి. కాని వారు తిరుగుముఖం అయితే, ఫిత్నా, మత విభేదాలు మరియు షిర్క్, అల్లాహ్ కాకుండా ఇతరులను పూజించడం చేసేవారితో మాత్రమే శత్రుత్వం ఉంటుంది. కొంతమంది ముస్లింలు అతనితో మదీనాకు వలస వెళ్లాలనుకోలేదు. నేను వలస వెళ్లాలనుకుంటున్నానో లేదో నాకు తెలియదు. మా కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. మేము మదీనాకు వెళితే మా ఉద్యోగాలను కోల్పోతాము. నేను వెళ్లాలనుకోకపోతే ఏమవుతుంది? కాబట్టి ప్రవక్త మహమ్మద్ వారిని భయపెట్టడానికి మరియు హెచ్చరించడానికి అనేక ఖురానిక్ వచనాలను తీసుకురావలసి వచ్చింది. ఖురాన్ అధ్యాయం అల్ అన్ఫెల్ వచనం డెబ్బై రెండు, విశ్వాసులు వలస వెళ్ళకపోతే ఎటువంటి పరిస్థితుల్లో రక్షణ పొందరు. ఇది అర్థం, వలస వెళ్లని ముస్లింలు, వారు వలస వెళ్లే వరకు ఇతర ముస్లింల నుండి రక్షణ కోల్పోతారు. ముహమ్మద్ మక్కాకు తిరిగి వెళ్లడానికి ప్రయత్నించే ముస్లింలను చంపాలని సహముస్లింలకు ఆదేశించాడు. ఖురాన్ అధ్యాయం అల్ నిసా వచనం ఎనభై తొమ్మిది, వారు మీరు కూడా అవిశ్వాసం చూపాలని కోరుకుంటున్నారు, వారు చేసినట్లే అవిశ్వాసం చూపి మీరు అందరూ ఒకటే అయ్యేలా. కాబట్టి వారు అల్లాహ్ కారణంగా వలస వెళ్ళకపోతే వారిని మిత్రులుగా తీసుకోకండి. కానీ వారు తిరిగి వెళితే, మీరు ఎక్కడి నుంచి వారిని చూసినా పట్టుకొని చంపండి, మరియు వారిలో ఎవరినీ మిత్రులుగా లేదా సహాయకులుగా తీసుకోకండి.
ఏమి, మేము మా సహముస్లింలను చంపాలా? అతను ఇంతకుముందు ఇలాంటి ఆదేశం ఎప్పుడూ ఇవ్వలేదు. వలస వెళ్లాలనుకోని ముస్లింలకు వారి నివాసం నరకం మరియు అది చెడు ఆశ్రయం. ప్రామాణిక ఇస్లామిక్ కథనం ప్రకారం ముహాజిరాన్ ఆరు వందల ఇరవై రెండు ఏడీలో సమూహాలుగా మదీనాకు వెళ్లారు. మక్కా ముస్లింలను ముహాజిరున్ లేదా వలసదారులుగా పిలుస్తారు. మదీనా ముస్లింలను ముస్లిం అన్సార్ లేదా సహాయకులుగా పిలుస్తారు. మదీనాలో ఏడు నెలలు గడిపిన తర్వాత ముహాజిరులు తీవ్రమైన పేదరికంలో ఉన్నారు. ఖుస్రో, పర్షియన్ చక్రవర్తి మరియు బైజాంటైన్ రాజు సంపద పొందనున్నట్లు అతని వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుంది? ఇక్కడ మాకు ఉద్యోగం లేదు కాబట్టి, అందువల్ల మేము ఇక్కడ పేదరికంలో జీవిస్తున్నారు. ముందుగా మక్కాలో మాకు మద్దతు ఇచ్చే కుటుంబాలు మరియు జీవనోపాధులు ఉండేవి. ఇక్కడ మేము ఎప్పుడూ ఆకలితో ఉంటాము. మేము చాలా పేదరికంలోనే కాదు, శరీరాలు కూడా చాలా మురికిగానా ఉంటాయి, గొర్రెల వాసనతో ఉంటాయి, ఎందుకంటే అరుదుగా మాత్రమే స్నానం చేస్తాము. సునన్ అబూ దావూద్ నంబర్ నాలుగు వేల ఇరవై రెండు. మేము అల్లాహ్ యొక్క దూతతో ఉన్నప్పుడు, వర్షం మాపై పడినప్పుడు, మా నుంచి గొర్రెల వాసన వచ్చేది. మహమ్మద్ కూడా పేలుతో నిండిపోయాడు. హదీత్ సహీహ్ బుఖారి వాల్యూమ్ నాలుగు, పుస్తకం యాభై రెండు, నంబర్ నలభై ఏడు. ముహమ్మద్ ఉన్ హరాం బింట్ మిలాన్ వద్దకు వెళ్ళేవాడు. ఆమె తన తల నుండి పేలను తీసేది. ఉమ్ హరాం యాబాదా భార్య. ముహమ్మద్ ఒకసారి ఆమెను సందర్శించాడు. ఆమె అతనికి ఆహారం అందించింది మరియు అతని తలలో పేలను వెతకడం ప్రారంభించింది. మహమ్మద్ తన భార్య లేదా సన్నిహిత బంధువు కాని మహిళతో ఒంటరిగా ఉండడం నిషేధించాడు. కానీ అతను తరచుగా తన స్నేహితుడి భార్యను సందర్శించేవాడు, ఆమె ఒంటరిగా ఉన్నప్పుడు కూడా. అతను ఆమెను తన తలను తాకమని కూడా అడిగేవాడు. చాలా కాలం పాటు, కపట ప్రవక్త తనే నియమాలు ఉల్లంఘించి, ఇతరులు వాటిని పాటించాలని ఆశించాడు. ముహాజిరులు యొక్క పేద పరిస్థితిని మెరుగుపరచడానికి మరియు సంపద శ్రేయస్సు యొక్క అతని ఉన్నత వాగ్దానాలను నెరవేర్చడం ప్రారంభించడానికి అతను ఏదో చేయాల్సి ఉందని ప్రవక్త మహమ్మద్ అర్థమైంది. ముహాజిరాన్ నన్ను వదిలివేయడానికి ముందు నేను చర్య తీసుకోవాలి. యూదుల తెగలను దోచుకోవడం సాధ్యం కాదు, ఎందుకంటే నా ప్రజలు చిన్నవారు మరియు తగినంత బలం లేదు. అబూ జందాల్ చేసినట్లుగా ఖురైష్ కారవాన్ను దోచుకోవడం మాత్రమే ఏకైక మార్గం.
గతంలో ముహమ్మద్ యొక్క అనుచరులు అబూ జండల్, అబూ బసీర్ మరియు వారి ముస్లిం గుంపులు మక్కాలో, దమిష్కు, సిరియా కు బయలుదేరే ఖురైష్ వ్యాపారులపై దాడి చేసి, వారిని హతం చేసి, దోపిడీ చేసేవారు. అవిశ్వాసులను దోచుకోవడం మరియు చంపడం ముస్లింలకు కొత్త విషయం. తరువాత ముహమ్మద్ ముహాజిర్ ప్రజలను సమీకరించాడు. ప్రియమైన ప్రజలారా, మనపై అన్యాయం చేసిన వారితో యుద్ధం చేయడానికి అల్లాహ్ ఇప్పటికే మనకు అనుమతి ఇచ్చాడు. నిజంగా, అల్లాహ్ మాకు విజయాన్ని అందించగలడు. మా ప్రభువు అల్లాహ్ అని చెప్పినందుకే మమ్మల్ని మన ఇళ్ల నుండి బహిష్కరించారు. మనము ఖురైష్ కారవాన్పై దాడి చేసి వారి వస్తువులను దోచుకుంటాము. ఏమిటి, అల్లాహ్ నిజంగా మేము కాఫిర్ల వస్తువులను దోచుకోవడానికి అనుమతిస్తాడా? ఖచ్చితంగా, అల్లాహ్ నాకు అవిశ్వాసులను దోచుకోవడానికి అనుమతించాడు. అల్లాహ్ నాకు యుద్ధానంతర దోపిడీ, గనీమత్ ను హలాల్ చేశాడు. నాకంటే ముందు ఉన్న ఏ ప్రవక్తకు అది చట్టబద్ధం కాలేదు. శత్రువు హృదయంలో భయంతో నాకు సహాయం చేయబడుతుంది. అర్థంలో సంక్షిప్తమైన, సమగ్రమైన పదాలు నాకు ఇవ్వబడ్డాయి. మరియు నేను నిద్రిస్తున్నప్పుడు భూమి ఖజానాల తాళాలు నా చేతిలో ఉంచబడ్డాయి. హదీత్ సహీహ్ బుఖారి వాల్యూమ్ నాలుగు, అధ్యాయం ఎనభై ఎనిమిది, పేజీ నూట ఎనిమిది. ఇబ్ను ఉమర్ నరేట్ చేసినట్లుగా ప్రవక్త చెప్పారు, నా జీవనోపాధి నా కత్తి కింద ఉంది, మరియు నా ఆదేశాలను అతిక్రమించేవాడు జిగ్యా చెల్లించి అవమానించబడును. జిగ్యా ఫుట్ నోట్ నంబర్ వన్, నా జీవనోపాధి నా కత్తి కింద ఉంది అంటే యుద్ధ దోపిడీ, గనీమత్ ద్వారా జీవించటం అని అర్థం. నా జీవనోపాధి నా కత్తి కింద ఉంది, మరియు నా ఆదేశాలను అతిక్రమించేవాడు జిగ్యా చెల్లించి అవమానించబడును. మొహమ్మద్ గర్వంతో చెప్పాడు, అతను అల్లాహ్ యొక్క ఉత్తమ వ్యక్తి అని. అతను తన స్త్రీలతో యుద్ధాలు చేసి ప్రజలను పవిత్రులు చేసేవాడు. బుఖారీ హదీది దీని గురించి చాలా స్పష్టంగా చెబుతుంది. యుద్ధం చేయకుండా అతను ధనవంతుడు కావడం అసాధ్యం. అందువలన మదీనాలో పది సంవత్సరాల్లో ఎనభై సార్లు యుద్ధాలు నిర్వహించాడు. ఇంతకంటే ఎక్కువ కఠినంగా ఉండలేరు. ఇది చాలా రక్తస్రావం, చాలా దోపిడీ. ప్రజలారా, అతను రక్తస్రావం, దోపిడీ చేయడం విషం తాగిన తర్వాత మాత్రమే ఆపగలిగాడు.